Welcome to twenty four spot news.
నిజామాబాద్ జిల్లా భీమ్గల్లో కొనసాగుతున్న రాష్ట్ర స్థాయి క్యారం టోర్నమెంట్. భీంగల్ మండలంలో శనివారం నాడు ప్రారంభమైన మందుల హనుమాన్ స్మారక రాష్ట్ర స్థాయి క్యారం టోర్నమెంట్ కొనసాగుతుంది. ఈ టోర్నమెంట్ నిర్వాహకుడు రవీంద్ర గౌడ్ మాట్లాడుతూ భీమ్గల్లో జరుగుతున్న రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లో నూట యాభై మంది పురుషులు, ముప్పై మంది మహిళలు పాల్గొన్నారని తెలిపారు. ఈ పోటీల్లో జాతీయ, అంతర్జాతీయ ఛాంపియన్లు కూడా పాల్గొనడం సంతోషంగా ఉందని అన్నారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులు పాల్గొనడం వల్ల మంచి క్రీడా నైపుణ్యాన్ని నేర్చుకునేందుకు భీంగల్ ప్లేయర్స్కు మంచి అవకాశం కలిగిందన్నారు. ఆదివారం నాడు మూడో రౌండ్ పూర్తయిందని, ఆరో తేదీ వరకు ఈ ఆటలు కొనసాగుతాయని రవీంద్ర గౌడ్ తెలిపారు. క్రీడాకారులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా భీంగల్ క్యారం అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్ని సదుపాయాలు కల్పించామని తెలిపారు. ఆటల్లో పాల్గొన్న క్రీడాకారులకు లంచ్, డిన్నర్లు ఏర్పాటు చేశామని, ఆటలకు ఎలాంటి అంతరాయం కలగకుండా సకాలంలో పూర్తయ్యేందుకు అన్ని ప్రణాళికలు ఏర్పాటు చేశామని రవీందర్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించిన భీంగల్ క్యారం అసోసియేషన్ సభ్యులకు రవీంద్ర గౌడ్ ప్రత్యేక అభినందనలు తెలిపారు.
ఇక్కడనే భీమ్గల్ పుట్టి పెరిగి హైదరాబాద్లో సెటిల్ అయినాను. సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నాను. మనం ఫస్ట్ టైం ఇక్కడ state level carrom tournament conduct చేస్తున్నాము. అది కూడా మన మందుల హనుమాన్లు అన్న అని మనకి ఆల్మోస్ట్ ఒక ముప్పై ఐదేళ్ళ నుంచి మన క్యారమ్ సెంటర్ నడిపించాడు. ఆయన పేరు మీద మన ఫ్రెండ్స్ కోరిక మేరకు, ప్రజల కోరిక మేరకు ఒక టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఇది state level carrom tournament. Almost ఒక one fifty members to one fifty నుంచి టూ హండ్రెడ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ జాతీయ అండ్ అంతర్జాతీయ క్యారమ్ క్రీడాకారులు పాల్గొంటున్నారు. ఆ, మంచి మ్యాచెస్ జరుగుతాయి.
ఎన్ని టీంలు వచ్చినాయి?
టూ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. టూ హండ్రెడ్ మెంబర్స్ అంటే one fifty more than one fifty మెన్లో వచ్చారు అండ్ మోర్ దెన్ ఎయిటీ డబుల్స్లో వచ్చారు. ఉమెన్లో ఒక థర్టీ మెంబర్స్ వచ్చారు.
మొత్తం స్టేట్ నుంచి వచ్చిరా లేకపోతే మన జిల్లా నుంచి వచ్చిరా?
ఎంటైర్ స్టేట్ నుంచి, అన్ని అన్ని జిల్లాల నుంచి, ఎంటైర్ స్టేట్ నుంచి.
ఎన్ని రోజుల దాకా నడుస్తుంది?
ఇది అప్ టు సిక్స్త్ వరకు, సిక్స్త్ క్లోజింగ్, సిక్స్త్ వరకు నడుస్తుంది.